హలో ఫ్రెండ్స్, నవరాత్రులు అంటే అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన సమయం. ఈ 9 రోజులు దుర్గాదేవిని ఆరాధించేటప్పుడు ఆయా రోజుల్లో అమ్మవారు ధరించిన ప్రత్యేక రూపాలకు అనుగుణంగా మన దుస్తులు ధరించడం అత్యంత శుభకరం. ప్రతిరోజు అమ్మవారిని ఏ రూపంలో అలంకరించి పూజిస్తారు, ఆ రోజు ఏ రంగు ధరించాలి, ఏ నైవేద్యం సమర్పించాలి వంటి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రోజు అమ్మవారిని శ్రీ బాల త్రిపుర సుందరిదేవిగా అలంకరిస్తారు. ఈ రోజు భక్తులు తెలుపు రంగు దుస్తులు ధరించి ఈ బాల స్వరూపినికి ఇష్టమైన పెరుగన్నం నైవేద్యంగా సమర్పించాలి. రెండవ రోజు అమ్మవారు వేదమాత శ్రీ గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తారు. శక్తికి, ఉత్సాహానికి చిహ్నమైన ఎరుపు రంగు దుస్తులు ధరించి అమ్మవారికి పులిహోర సమర్పించడం ద్వారా విశేషమైన అనుగ్రహం పొందవచ్చు. మూడవ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా కనువిందు చేస్తారు. ఈ రోజున నీలం రంగు దుస్తులు ధరించడం ఆనవాయితీ. జీవనాధారమైన ఈ మాతకు కొబ్బరి అన్నం నైవేద్యంతో పూజిస్తే శుభం కలుగుతుంది. నాలుగవ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరిదేవిగా భక్తులను కటాక్షిస్తారు. ప్రకాశానికి చిహ్నమైన పసుపు రంగు దుస్తులు ధరించి ఈ తల్లికి ఇష్టమైన తీపి ప్రసాదమైన పరమాన్నం సమర్పించడం శుభకరం. ఐదవ రోజు అమ్మవారిని సంపదకు ప్రతీకగా శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో అలంకరిస్తారు. ఈ రోజున ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి పెసరపప్పు పాయసం లేదా అల్లం గారెలు నైవేద్యంగా సమర్పిస్తే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఆరవ రోజు లేదా మూలా నక్షత్రం రోజు జ్ఞాన స్వరూపిణి శ్రీ సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. ఈ రోజు నెమలి ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి అమ్మవారికి అల్లం గారెలు లేదా దద్దోజనం నైవేద్యంగా పెట్టాలి. ఏడవ రోజు అమ్మవారిని దుర్గతులను తొలగించే శ్రీ Durga Devi రూపంలో అలంకరించి కొలుస్తారు. ఈ రోజు నారింజ రంగు దుస్తులు ధరించి శక్తి ప్రదాయిని అయిన అమ్మవారికి చక్కెర పొంగలి లేదా రవ్వ కేసరి నివేదించడం ఆనవాయితీ. ఎనిమిదవ రోజు అంటే Durga Ashtami నాడు అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా దర్శనమిస్తారు. ఈ పర్వదినాన గులాబీ రంగు దుస్తులు ధరించి చింతపండు పులిహోర లేదా పాయసం సమర్పించడం ద్వారా శత్రుభయం తొలగిపోతుంది. చివరి రోజు అంటే Mahanavami నాడు అమ్మవారు సకల దేవతల శక్తి స్వరూపమైన శ్రీ రాజరాజేశ్వరీ దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున ఎరుపు రంగు దుస్తులు ధరించి బొబ్బట్లతో అమ్మవారిని కొలవాలి. నవరాత్రి ఉత్సవాలను ఘనంగా ముగించాలి. ఈ 9 రోజులు అమ్మవారు దర్శనమిచ్చిన ఈ విశిష్ట రూపాలను స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు చేయండి. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.